కొంచెం లేట్ అయిందండి. వేరే మేడం వాళ్ళ పాపది అంటే ఫస్ట్ టైం మెచ్యూర్ అయిందనమాట, అందుకని వెళ్ళేసి వచ్చాము పలకరించడానికి. స్వీట్స్ అవి ఇచ్చి బాబునైతే హోంవర్క్ రాస్తున్నాను. మీ పిల్లలు కూడా ఇంతే అల్లరి చేస్తారండి. నేనైతే స్కూల్లో అరిసి అరిసి వచ్చి మళ్ళీ ఇక్కడ వీడిని అరిసి హోంవర్క్ రాయించాలంటే నా గొంతు అయితే పోతుంది మొత్తము, ఫుల్ హెడ్ఏక్ అయితే వస్తుందండి. మీ పిల్లలు కూడా ఇంతేనా చెప్పండి.
ఒకసారి డే ఒకసారి డే
చిన్నపిల్లలు మాట్లాడకూడదండి.
ఉండు, నాకని హెడ్ వస్తుందండి.
హోంవర్క్ రాయమంటే ఆయనకి హెడ్ఏక్ వస్తుందంటే. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోనైతే. చెప్పండి ఫ్రెండ్స్ ఇంకేంటి? గ్యాస్ అయితే వచ్చేసింది. నిన్నైతే గ్యాస్ అయిపోయిందని చెప్పాను కదా, మా హస్బెండ్ గ్యాస్ అయితే తీసుకొని పెట్టేశారు సిలిండరు. నువ్వు రాయి నాన్న ఫాస్ట్గా. Seven four seventy four.
Seven five seventy five seven.
అవును సెవెన్ ఫోర్ రాయి ఫస్ట్. హోంవర్క్ రాపియాలంటే మాత్రం చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్. ఎవరైనా వీడియోని చూస్తున్నట్టయితే ఫస్ట్ టైం లైక్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. వంట అయితే చేయాలి. పొద్దునైతే అన్నం వండేసి అత్తయ్య వాళ్ళ ఇంట్లో పప్పు చేసుకొని వచ్చాను కుక్కర్లో. అత్తయ్య ఊరికి వెళ్ళారనమాట, అందుకని మామయ్యకి కూడా బాక్స్ పెట్టాలని అక్కడికి వెళ్ళి చేసుకొని వచ్చాను పప్పు. ఇప్పటికి ఏదైనా వంట చేయాలి, గ్యాస్ వచ్చింది కాబట్టి. నా గొంతు కోసం ఏదైనా రెమెడీస్ చెప్తే కమెంట్ తెలిస్తే కమెంట్ చేయండి. గొంతు అయితే చాలా లావుగా అనిపిస్తుంది. థైరాయిడ్ టెస్ట్ అయితే చేయించుకున్నాను, ఏం లేదని అయితే చెప్పారు. చాలా పెయిన్ అండ్ మెయిన్ వాయిస్ రావట్లేదు. అలాగే నేను వీడియోలో చెప్పాను కదా, ఫుడ్ ఛాలెంజ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఏం ఫుడ్ అయితే బాగుంటుంది అనేది మీరైతే కమెంట్ చేయండి. షార్ట్స్ పెడతా ఉంటాను చూడండి.
నేను ఇప్పుడు నేను నేను
కూర్చో. చిన్నపిల్లలు రాకూడదు.
ప్లీజ్.
చిన్నపిల్లలు రా.
నేను చూస్తా, నువ్వు చేసుకోవచ్చు.
చిన్ను,
నేను చూస్తా, ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
Roy Roy నాన్న ఇంతవరకు. సరే అండి, ఇప్పటి వరకు అయితే వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాను. కుదిరితే మళ్ళీ లైవ్కి వస్తాను, లేదంటే మళ్ళీ రేపు కలుద్దాము. బాయ్ అండి.